సిగ్గుపడిపోద్ది.
లాస్ట్ టైం తీసిన వీడియో అవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు ఇంకో వీడియో తీసుకుంటాం.
ఇంకో వీడియో.
మళ్ళీ బాబు పచ్చమా అని అంటానే ఉండేది. పచ్చడి పెట్టేశారమ్మా.
తిన్నది కదా, తిన్నదిగా ఆఖరికి మా పచ్చడి.
ఇచ్చావుగా. అవును సుజాతమ్మ, నోరు ఊరిపోతుంది పచ్చడి కలుపుతుంటే నీకు అనేది.
కూర్చోవే.
వచ్చాడు.
అయ్య బాబు, మార్కెట్ నుండి అసలు ఖాళీ లేదు. కాయ 180 రూపాయలు, 240.
చూడే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేంటి మామిడికాయల కాలం కదా, మంచి సీజన్. ముందుగా ఆవకాయ పచ్చడి పెడుతున్నామండి. ఈరోజు ముందుగా మార్కెట్ వెళ్ళి మామిడికాయలు కొన్నాను, ముక్కలు కొట్టించుకొచ్చాను. నీట్గా చక్కగా వాటిని ఇలాగా జీడి ఉంటుందండి దీనికి, ఈ జీడి చక్కగా ఇలా తీసేయాలి. శుభ్రం ఉండదండి. ఇదిగోండి తీసేసి నీట్గా తీసేసుకోవాలి. ఈ మా
జిఎన్ఆర్ కారం ప్యాకెట్ అయినా ఎర్రగానే ఉంది.
కదా, అవును
అది ఎక్కువ కారం ఉంది.
మేమిద్దరం
ఆవకాయ అది.
చూపించు ఇలాగా ఇలా చూపించే.
అబ్బా!
మనం తీసుకెళ్దాం. ఏమో చేద్దాం మరి, మా అదోలా మొన్న ఎలాగైపోయింది పచ్చడి అని వద్దనేసాను నేను.
వేసావా?
తీసి చూపిస్తాను.
వేస్తారా?
మరి ఇంట్లో ఆల్రెడీ వేస్తారు కదా యూట్యూబ్లో కూడా.
ఆహా!
ఏ
ఇలా తిప్పి
కదా!
అంటే దాంట్లోను
అటెళ్ళు.
కనబడుతున్నానా?
కుమారి ఎక్కిపోయావా?
ఏది?
ఎక్కిపోయావా? ఒకసారి చిన్నదే మిక్సీ జార్ ఉంది పట్రా, కొంచెం ఒక్క రౌండ్.
ఖాళీదా? ఖాళీదా?
అక్కడ
ఆ!
పట్టుకో రమ్య వెళ్ళు.
ఆ!
నేను అటు వెళ్తున్నానేమో, అటు అక్కడ ఆలోచిస్తుందా?
ఆ ఎల్లుల్లిపాయ కొంచెం అలాగే వేస్తే స్మెల్ బాగుంటుంది మూడో రోజు తీయంగానే.
హ్మ్. హుహు. ఆ! మిక్సీలో వేయడం వల్లే.
కానీ అలాగని బాగా పేస్ట్ చేసేయకూడదు, ఒక్క రౌండ్కే నలిగిపోతాయి బాగా.
ఆ! ఇవాళ గుడ్లోళ్ళు చేసేవారేమో కదా!
అవును.
ఇప్పుడు ఎవరు వేస్తున్నారు? ఎవరు పెద్ద ఎల్లుల్లిపాయలు అయినా అప్పుడు మనం వెళ్ళినప్పుడు కదా!
ఇప్పుడు ఎవరో అవును.
కొంత పాయ ఉంది తెచ్చాము, చక్కగా ఒలిసి పెట్టాం.
అవును.
కన్నం ఉన్నట్టు
ఎక్కడి నుంచి కారింది ఇది?
కింద కన్నం ఉన్నట్టుంది పెద్ద.
కింద చిన్నదేదో పడినట్టు.
అదే పైన కట్ చేస్తే కింద నుంచి వచ్చింది ఏంటని.
ఆ! ఎంతైనా కూర్చోవచ్చు.
చదువు, దాని మీద ఏముందో.
ఎంతమ్మ సాయి మామిడి చెట్టు కాయలు ఇవి.
అదే ఇంత మీ చెట్టుయే, ఇంత మీ చెట్టు మామిడికాయలేనమ్మా.
అదేం చదువు? ఇదేంటి?
ఇందులో
తర్వాత
అయినా
వా.
కూర్చో కూర్చో.
కారం మాత్రం కలర్ కనబడతలేదమ్మ,
కనబడట్లేదు.
తెల్లగా ఉంది.
ఈ ఆవు పిండి అన్నీ వేసాక కారం కలర్ మారిపోయింది.
అసలు
వంట చేస్తున్నావా
అమ్మ తలుపేసిందా?
రమ్య? ఏం కూర వండుతున్నావా?
ఏం కూర చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
చెప్పు.
చెప్పు, ఇక్కడ ఉంటావా?
చికెన్ కూర రాదా? మా బొడ్డోడు వండుతాడు చికెన్.
ఇడ్లీ పెట్టేస్తున్నాడు, అట్లేసేస్తాడు.
చపాతీ చేస్తున్నాడు.
ఇడ్లీ పిండి అక్కడ వేస్తే గరిటెతో చక్కగా పాత్రలో పెట్టేస్తుంది.
చపాతీ చేసేద్దే పీటలు వేసుకొని.
గుడ్లు పెడితే గుడ్లు ఒలిపేస్తుంది.
చూడు, బాగా వస్తుందా వీడియో?
20 కాయలు పట్టేస్తుంది.
కాయలకి
అయ్యో, బొట్టు పెట్టు. రమ్య హాయ్. అయ్యో అయ్యో, స్టిక్కర్ పడిపోయింది, బొట్టు లేకుండా పడిపోయింది.
బకెట్ కూడా కొనుక్కొని తెచ్చుకొని పచ్చడి మొన్న అయితే
అలాగే
ఒకసారి ఉండం, వీడియో చేద్దాం.
బకెట్ మరి పచ్చడికే బకెట్ కావాలి కదా.
ఇది 5 కాయలండి మా సాయిధరణి కోసం. సింపుల్గా 5 కాయలు పచ్చడి చేసుకోండి, అలా కలుపుకోవాలి.
వాళ్ళు ఎంత చక్కగా చూపిస్తున్నారు ఈ పచ్చళ్ళు పెట్టిన వాళ్ళు.
అవును,
పక్కా కొలతలతో అంటున్నారు.
కొలతలతో అని. అవును,
అయితే మళ్ళీ నాలుగు అవ్వ, నాలుగు అవ్వ అయినా
4 3 అవుతాయి, మూడైనా కొంచెం అవుతాయి అంతే.
అదొక వెరైటీ, ఇదొక వెరైటీ.
తీస్తావా?
మూడో రోజు తర్వాత చేద్దాం.
అలా చాలా కలర్ ఉంది ఇది. చీర ఎంత కలర్ కత్తాయి, నేను చూడగానే అందంగా కనబడుతుంది పచ్చడి.
ఆ! కలర్‌ఫుల్‌గా ఉంది.
ఈ ఆడిచ్చిన కారం కంటే బాగుంది. పేరు కూడా ఫోన్లో ఫీడ్ చేసుకున్నాం, మళ్ళీ మర్చిపోతామని కదా.
అవును. ఫోన్‌లో రాసుకున్నాం.
నూనె కేజీన్నర అని గమ్మున రాస్తున్నాను.
కొంచెం ఖర్చు గ్లాసున్నర కారం వేసి.
వచ్చేసి
కనపట్లేదా?
చేస్తావా?
వేరుశనగ నూనెలో కూడా రెండు రకాలు ఉంటాయా?
కూరది అయితే 155.
ఏంటి కేజీ?
కేజీ.
ఆహా.
ఈ పచ్చడి అయితే 200.
ఆహా. పెద్ద నూనె కొట్టింది మామిడికాయలు అమ్మిందారా? ఎంత ఖాళీ లేకుండా అక్కడే లైన్లో నుంచొని కొనుక్కుంటున్నారు. అన్ని రకాల నూనెలే మొత్తం.
గానుగ దగ్గరే ఉంటుంది ఎక్కువ.
మొత్తం నూనెలే.
మూడో రోజు మనకి సలపోనే కలుపుకోవచ్చు.
ఆ, ఆహా.
ఇది ఉప్పు అయినా కారం అయినా ఏదైనా కలుపుకోవచ్చు.
ఉమ్. ఈ పచ్చడితో తిన్నట్టు చూపించాలి ఇప్పుడు మనం బిల్డప్.
ఆహా, అప్పుడే కలిపేసి తినేసినట్ట.
అదే ఏ సాయి?
ఏ నెయ్యి డబ్బా బాల.